ఇప్పటికే 11 లక్షల పైగా కోట్ల రూపాయలు ఈరోజు అప్పు చేసి తెచ్చారు. అదంతా ప్రజల మీద పడుతుంది భారం. ఇదే విధంగా కంటిన్యూ అయితే మన రాష్ట్రం మరొక శ్రీలంక అవుతుంది. మన రాష్ట్రం మరొక శ్రీలంక. ఆ ఉద్దేశంతోనే అటు పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత, ఇటు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఇద్దరు ఒకే నిర్ణయానికి వచ్చారు. ఒకటే, మనం ప్రభుత్వం మనం స్థాపించడం కాదు, వైసీపీ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రం నుంచి పక్కన పెట్టి ప్రజలని ఈ అరాచక పాలన నుంచి విముక్తి చేయాలి. ఏ వర్గం సంతోషంగా ఉన్నారు చెప్పండి? ఒక్క వర్గం లేదు. వ్యాపారస్తులు లేరు, చిన్న చిన్న బేల్దారి పని చేసుకునేవాళ్ళు లేరు, చిన్న చిన్న ప్లంబర్ పని చేసుకునేవాళ్ళు లేరు, చిన్న చిన్న ఎలక్ట్రీషియన్స్ లేరు, ఆటో రిక్షా వాళ్ళు లేరు, డ్రైవర్లు లేరు, వ్యవసాయ కూలీలు లేరు, ఉద్యోగస్తులు సరే టోటల్గా 100% అగనెస్ట్, టీచర్లు టోటల్గా అగనెస్ట్, పోలీసు వాళ్ళు అగనెస్ట్. ప్రతి ఒక్కరూ భయంగా ఉండారు, భయపడుతున్నారు. అంటే ఎక్కడ బయటకు వస్తే ఎక్కడ అరాచ్ చేస్తారో, ఎక్కడ కేసులు పెడతారని. అది పరిపాలన కాదు. పరిపాలన అంటే సుపరిపాలన ఇవ్వాల ప్రజలకి. ఒక పక్క సంక్షేమాలు, మరొక పక్క డెవలప్మెంట్. ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ జీరో. ఈ రాష్ట్రంలో ఆల్మోస్ట్ డెవలప్మెంట్ జీరో. ఇండస్ట్రీస్ లేవు, వ్యాపారాలు ఎవరు వ్యాపారస్తులు ముందుకు రావట్లా ఈ రాష్ట్రంలో చేయటం. ఇండస్ట్రీస్ రాకుండా వ్యాపారాలు డెవలప్ కాకుండా ఎలా ఉద్యోగాలు వస్తాయండి? ఉద్యోగాలు రావాలి, మన యువత డెవలప్ కావాలంటే ఖచ్చితంగా ఇండస్ట్రీస్ రావాలి. ఒక్క ఇండస్ట్రీ కూడా లేదు, ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు కియా మోటార్స్ని అనంతపురంలో తెచ్చాడు. 10,000 మంది కుటుంబాలు బాగుపడుతున్నాయి. 10,000 కుటుంబాలు బాగుపడటం కాదు, అక్కడ తయారయ్యే ప్రతి కారులో ప్రతి కారు దాని మీద వచ్చే సేల్స్ GSTలో ఈ రాష్ట్రానికి 43% వస్తుంది. ఇన్కమ్ జనరేషన్ అంటే కుటుంబాలు ఉద్యోగాలు చేసుకోవటమే కాదు, ఈ రాష్ట్రానికి ఇన్కమ్ జనరేషన్ చేసేట్టుగా చేశాడు. ఆ వచ్చిన డబ్బుల్ని కొంత సంక్షేమానికి, కొంత డెవలప్మెంట్కి, అలాంటిది పరిపాలన. కానీ ఈ జగన్మోహన్ రెడ్డికి అది లేదు. ఎవరిని అరాచ్ చేస్తామా, ఎవరిని తొక్కేస్తామా, ఎవరిని ఈ యొక్క జనసేన కావచ్చు, టీడీపీ పార్టీ నుంచి దూరం చేస్తాం, ఇది ఒక్కటే ఆలోచన. అందుకనే అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి కూర్చొని డిస్కస్ చేసి ఈ రాష్ట్రం నుంచి వైసీపీని తొలగించుకుంటే యువత భవిష్యత్తు అంధకారం అవుతుంది. ఈ రోజుకి ఈరోజు కాదు, ఈరోజు యువత ఉండారు, ఈరోజు 18 ఏళ్ళు ఉండారు, 16 ఏళ్ళు, 14 ఏళ్ళు, వాళ్ళందరూ డెవలప్ కావాలంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని తొలగించాలని దాంతో చేశారు. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో అటు జనసేన, తెలుగుదేశం వాళ్ళు కలిసి ఈరోజు ప్రచారం చేస్తున్నారు. ప్రజల్లో అనూహ్యమైన స్పందన ఉంది. ఎక్కడికి పోయినా ఒకటే అంటున్నారు, సార్ ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటూ ఇచ్చాము, ఆల్రెడీ మేము డిసైడ్ అయిపోయాం, ఈసారి ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం పార్టీ కంబైన్డ్ ఎవరైతే కంటెస్ట్ చేస్తారో వాళ్ళకి ఓటేస్తామని. ఖచ్చితంగా 2024లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, అత్యధిక మెజారిటీ సీట్లు వస్తుంది, ప్రజలకు సుపరిపాలన ఇవ్వటం జరుగుతుంది.
జాగ్రత్త. ఈ నడుము నొప్పి తట్టుకోలేకపోతున్నానమ్మా. ఎక్కడ చూపించినా ఆపరేషన్ చేయాలన్నారు. 2-3 నెలలు రెస్ట్ తీసుకోవాలి. ఇంటి పనులకు కూడా కష్టమవుతుంది కదా, పైగా చిన్న పిల్లలున్నారు.
మా ఇంటి పక్కన సుజాత ఇలానే బాధపడుతుంటే మన నెల్లూరులోనే జీవీపీ బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్లో డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారిచే కోత లేకుండా ఎండోస్కోపీ ఆపరేషన్ చేయించుకుని 1-2 రోజులలోనే ఆమె పనులు ఆమె చేసుకుంటూ ఆనందంగా ఉన్నారు.
GVP brain and spine centre, Sunday market, Nellore.
Janasena party TDP కలిసి జనం కోసం జనసేన కార్యక్రమం, అదేవిధంగా బాబు గారి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం కలిపి చేస్తున్నాము. నిజంగా ప్రజల్లో ఎంతో మంచి స్పందన ఉంది. గతంలో కూడా మేము కనుక ఏదన్నా డివిజన్లో చేస్తే జనసేన పార్టీ చేస్తుంటే కనుక టీడీపీ వార్డులు డివిజన్ ఇన్ఛార్జీలు వచ్చి చేసేది. అదేవిధంగా నారాయణ గారు కనుక చేస్తుంటే భవిష్యత్తు గ్యారంటీ జనసేన కార్యకర్తలు కూడా నాయకులు కూడా వచ్చి పాల్గొనేది. ఈరోజు ప్రత్యేకంగా నారాయణ గారితో కూడా మేము కూడా కలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. ప్రజల్లో నిజంగా జనసేన పార్టీ టీడీపీ కలయికని స్వాగతిస్తున్నారు. ప్రజలు కూడా ఒకటే కోరుకుంటున్నారు, వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి పాలన మాకు ఇంకొద్దు, మేమెవరం బతకలేకపోతామంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఎవరిని కలిసినా కానీ వాళ్ళ కష్టాలు కన్నీళ్ళు చూస్తుంటే కడుపు తరుక్కోపోతుంది. ప్రతి ఒక్క విషయంలో ఈ వైసీపీ వైఫల్యం చెందింది. రాబోయే రోజుల్లో మాత్రం బుద్ధి చెప్పడానికి, వైసీపీకి బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు ప్రజలందరూ కూడా. ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా ఆలోచించి మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈసారి జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా కానీ తప్పకుండా ఓటేసి గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జై హింద్.